శ్రీ స్వయంభూగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం శ్రీగిరిపల్లి గ్రామంలో వెలసిన శ్రీ స్వయంభూ శ్రీగిరి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ప్రతి ఏటా నిర్వహించే ఈ కళ్యాణ మహోత్సవ వేడుకలకు భక్తులు ఆయా ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చి తమ మొక్కులను తీర్చుకుంటారు. మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఆలయానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి మెదక్ ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి, మాజీ ఎఫ్టీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఒకే రేఖపైన వెలసిన మూడు దేవాలయాలు అయిన యాదగిరి, నాచగిరి, శ్రీగిరి క్షేత్రాలని, అందులోనే భాగంగా నేడు శ్రీగిరిపల్లి గ్రామంలో స్వయంభుగా వెలసిన శ్రీగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఎంతో మహిమగల దేవాలయమని, ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం సంతోషకరమైన విషయమన్నారు. తెలంగాణ వచ్చాక తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆలయాల అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ చంద్రమోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉన్న వాళ్ళైనా సరే కన్యాదానం చేయవచ్చు. మీకు తోచిన ద్రవ్యము వంద, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు మీ అనుకూలంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి డబ్బులు లేలే కదా అనుకోవద్దు. ఎవరికైనా గూగుల్ పే, ఫోన్పే ఉన్నా స్వామివారికి చెల్లుతుంది కాబట్టి ఎంతో కొంత దానం, అన్ని దానంలోకెల్లా కన్యాదానం మిక్కిలి కాబట్టి.
గజ్వేల్ మండల్ చిగురుపల్లె గ్రామంలో స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఇది గత కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ వైభవయుతంగా గ్రామ పెద్దలు, మరి ముఖ్యంగా తాజా మాజీ సర్పంచ్ చంద్రమోహన్ రెడ్డి గ్రామ పెద్దల సహకారంతో, అందరి దాతల సహకారంతో ప్రతి సంవత్సరం నిత్యం ఈ కళ్యాణం బాగా లక్ష్మీనరసింహస్వామికి చాలా ప్రీతిపాత్రంగా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ గ్రామస్తుల నమ్మకం ఏంటంటే ఈ దేవుణ్ణి నమ్ముకుంటే కోరుకునే అన్ని కూడా తీరుస్తారు అన్నది ఒక గట్టి నమ్మకం. దాని ద్వారానే ఈ ఆలయాన్ని ఈ మధ్య కాలంలో గత ఐదు పది సంవత్సరాల నుంచి చాలా అభివృద్ధి పథం తీసుకుపోయింది. ఎలాగైతే గత పది సంవత్సరాలు కేసీఆర్ గారు ఆధ్యాత్మికంగా యావత్ తెలంగాణలో గుళ్ళకు ప్రాముఖ్యత ఇచ్చి మనం ఎలాగైతే ముందర తీసుకుపోతున్నామో అలాగనే అలా ఆ రీతిగానే ఈరోజు శిబిర్పల్లి గ్రామ పెద్దలందరూ దాతల సహకారంతో ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ స్వామిని మేము ఒక్కటే కోరుకున్నాం, గత పది సంవత్సరాలు కేసీఆర్ పాలనలో ఈ రాష్ట్రం ఎంత సుభిక్షంగా ముందటికి పోతుందో అదే పద్ధతిగా రాబోయే రోజులలో కూడా యావత్ తెలంగాణ ప్రజలను అందరినీ ఆ దేవుడు ఆశీర్వదించి మంచిగా చూసి చూడాలని కో.
శ్రీమన్ నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ కృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగరోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. మన శ్రీగిరి క్షేత్రంలో శ్రీగిరిపల్లి గ్రామంలో అద్భుతంగా గుహాంతరవాసిగా వెలిసినటువంటి యొక్క నారసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమం పురస్కరించుకొని ఈ రోజున పాల్గొన బహుళ దశమి సోమవారం అత్యంత పర్వదినమైనటువంటి యొక్క ఈ రోజున స్వామివారి కళ్యాణోత్సవాన్ని భక్తులందరి యొక్క కోలాహలాల మధ్య, జయ జయధ్వానాల మధ్య, కోలాటాల మధ్య, భజనల మధ్య, వేద పండితుల యొక్క మంచో మంత్రోచ్చారణల మధ్య అత్యంత వైభవంగా స్వామివారి యొక్క కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి అని చెప్పని చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా గొప్ప గొప్ప నాయకులు కూడా రావడము, స్వామివారిని దర్శించుకోవడము, సేవించుకోవడము, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడం జరిగింది. మన శ్రీగిరి నరసింహస్వామి వారి యొక్క లీలలు చెప్పవలసినటువంటి అవసరం లేదు. భక్తులందరికీ కూడా అందరికీ విదితమైనటువంటి యొక్క లీలలే. స్వామివారి దగ్గర ఏ రకమైనటువంటి కోరికలతో భక్తులు వచ్చినా వారు వారిని స్వామివారు అనుగ్రహిస్తూనే ఉన్నారు. కొందరు సంతానం కోసం కావచ్చు, కొందరు వివాహం కోసం కావచ్చు, కొందరు ఉద్యోగం కోసం కావచ్చు, కొందరు విదేశీ ప్రయత్నాల కోసం కావచ్చు, కొందరు వ్యాపారం మార్గంలో కావచ్చు. ఏ రకంగా ఏ భక్తుడు వచ్చినా స్వామివారు వాళ్ళందరినీ కూడా ఆయా మార్గాలలో అనుగ్రహిస్తూ తన యొక్క శక్తిని చాటుతూ ఉన్నటువంటి వారు మన శ్రీగిరి నరసింహస్వామి వారు. ఈ స్వామివారి యొక్క ఉత్సవాలు వంశపరంపరంగా అంటే మా తాతల కాలం నుంచి జరుగుతున్నప్పుడు ఆ యొక్క స్వామిని సేవించేటువంటి భాగ్యం నాకు కూడా వంశపారంపర్యంగా రావడం అనేటువంటిది నా యొక్క అదృష్టంగా కూడా భావిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం గ్రామ పెద్దలు చక్కటి సమన్వయంతో ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఇంకా ఏం పడతాయి అని చెప్పని ముందే వారు తెలుసుకోవడం, ఆ రకంగా అన్ని ఏర్పాట్లు చేయడం, దానికి సంబంధించినటువంటి యొక్క ద్రవ్యపరమైనటువంటి సహకారం కూడా వాళ్ళ ద్వారా అందడం, ఆ స్వామి సేవం చేయడం, ఇదంతా కూడా స్వామివారి యొక్క అనుగ్రహం. వాళ్లకు ఆ స్వామివారు సేవం చేసేటువంటి భాగ్యాన్ని వాళ్ళకు కలిగించారు. వాళ్ళు కూడా అదే రకంగా భావన చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారో వాళ్ళందరికీ ఆ స్వామివారి యొక్క అనుగ్రహము, ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని చెప్పని కోరుకుంటూ, మన శ్రీగిరి క్షేత్రంలో వెలిసినటువంటి స్వామివారి యొక్క శక్తి ఇంత అంతా కాదు. అటు యాదగిరి, తూర్పు భాగంలో యాదగిరి, పశ్చిమ భాగంలో శ్వేతగిరి నాచగిరి, మధ్యలో శ్రీగిరి, ఈ మూడు కూడా ఒకే సరళ రేఖపై ఉండి స్వామివారు పాదాల అడుగులు పెడితే ఏ విధంగానైతే ఉంటాయో ఆ విధంగా వెలిసినటువంటి క్షేత్రాలు. మన ప్రాంతంలో ఉన్నటువంటి నవనారసింహ క్షేత్రాలలో మన శ్రీగిరి క్షేత్రం కూడా ఒకటి. గుహాంతరవాసినే నమః అన్నట్టుగా నాచగిరిలో ఏ రకంగా గుహలో వెలిసారో, యాదగిరిలో ఏ రకంగా గుహలో వెలిసాడో మన దగ్గర కూడా అదే ప్రకారం అదే విధంగా గుహలో వెలిసినటువంటి యొక్క స్వామివారు నరసింహస్వామి వారు. స్వామివారి యొక్క లీలలు అర్చకునిగా ప్రత్యక్షంగా నేను ఎన్నో చూడడం జరిగింది. ఎన్నో సందర్భాలలో ఎన్నో కష్ట నష్టాల నుంచి స్వామివారు బయటపడేయడమే కాకుండా అందరినీ అనుగ్రహిస్తూ ఉన్నారు. స్వామివారి యొక్క అనుగ్రహం అందరి పట్ల ఉండి లోకా సమస్త సుఖినో భవంతు అన్న రీతిగా సమస్త మానవాళి కూడా సుభిక్ష క్షేమ ఆరోగ్యాలతో ఉండి చక్కటి వర్ష సమృద్ధి ఉండి పాడి పంటలు కూడా చక్కగా ఉండి అందరూ కూడా దిగ్విజయంగా శోభిల్లాలి అని చెప్పని ఆ స్వామివారిని వేడుకుంటూ ఆశీర్వచనాన్ని చేస్తూ ముగిస్తున్నాను.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.